TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రముఖ వాగ్గేయకారుడు, కర్ణాటక సంగీత విద్వాంసుడు దివంగత మంగళంపల్లి బాలమురళీకృష్ణ 94వ జయంతి వేడుకలను ఆయన స్వస్థలం అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం శంకరగుప్తంలో శనివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ మురళీకృష్ణ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 1930 జూలై 6న శంకరగుప్తం గ్రామంలో జన్మించిన బాలమురళీకృష్ణ 8వ ఏట నుండే కచేరీ ప్రారంభించి బాల మేధావిగా పేరు పొందారని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా 25,000కు పైగా ప్రదర్శనలు ఇచ్చిన మురళీకృష్ణ 1991లో పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్నారని తెలిపారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహోన్నతుడు తమ ప్రాంతవాసి కావడం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని వరప్రసాద్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మంగళంపల్లి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
గౌరవశ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి జన్మదినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. వారు శంకరగుప్తం గ్రామం నుంచి మలికిపురం మండలం రాజోల్ నియోజకవర్గంలో జన్మించి కర్ణాటిక్ వోకల్ మ్యూజిక్ రంగంలో ఒక నిష్ణాతులుగా, అలాగే ఈ పద్మ విభూషణ్ భారతదేశంలో అత్యున్నతమైన అవార్డును స్వీకరించి ఆయన ఆ రంగంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని ప్రతి తెలుగువానికి కూడా, తెలుగు వాళ్లే కాదనుకుంటా, దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ అనే ఆ పేరు చాలా శాశ్వతంగా నిలిచిపోయిన పరిస్థితి. అలాంటి వ్యక్తి జన్మించిన గ్రామంలో ఈరోజు మేము వారి జన్మదినోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ వారి యొక్క గొప్పతనాన్ని కానీ, వారు మనకి అందజేసిన ఆ మ్యూజిక్ రంగంలో, వోకల్ మ్యూజిక్ రంగంలో వారు చేసిన విశేషమైన కృషికి గాను వారి జ్ఞాపకాలని ఈరోజు మేము నెమరు వేసుకుంటూ వారి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడ మంగళంపల్లి వారి కుటుంబాలు ఇక్కడ ఉండటం, అంతర్వేదిపాలెం నుంచి వారు ముఖ్యంగా వారు పుట్టిన స్థలం ఇక్కడ శంకరగుప్తంలో వారి తాతగారి స్థలంలో వారు సెటిల్ అయ్యి ఇక్కడ వారందరూ కూడా వారి ఫ్యామిలీస్ వారందరితో కూడా మేము ఇక్కడ ఉండి వారి జన్మదినాన్ని మేము జరుపుకుంటా ఉన్నాం, వారిని గుర్తు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా వారి కుటుంబాలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే వారి యొక్క గొప్ప కృషిని కానీ, లేకపోతే మన దేశానికి మన రాష్ట్రానికి ఆయన అందజేసిన ఆ గొప్ప కీర్తిని కానీ ఒక్కసారి మననం చేసుకుంటూ వారికి ఒక్కసారి నేను అంజలి ఘటిస్తాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.